నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక కార్తీక పురాణంలోని అధ్యాయాలు చదువుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనం కార్తీక పురాణం 18వ అధ్యాయము చదువుకుందాం చూడండి. ప్రారంభం. పార్వతీదేవి శివుడికి నమస్కరించి అడిగింది, ప్రభో, మీరు బ్రాహ్మణుడు, సుధర్ముడు, భార్య సుశీల వైకుంఠ ప్రాప్తి పొందిన కథ చెప్పారు. ఇప్పుడు ఒక వృద్ధ దంపతులు కార్తీక మాసంలో చేసిన పూజ వలన ఎలా శాప విముక్తులు అయ్యారో చెప్పండి. అప్పుడు మహాదేవుడు చిరునవ్వుతో ఇలా వివరించాడు. వృద్ధ దంపతులు సౌమ్యదేవుడు మరియు లలిత. పూర్వకాలంలో కురుక్షేత్రం సమీపంలో సౌమ్యదేవుడు అనే వృద్ధ బ్రాహ్మణుడు జీవించేవాడు. అతని భార్య పేరు లలిత. వారిద్దరూ వృద్ధాప్యంలో చాలా దుఃఖంతో జీవించేవారు. ఎందుకంటే వారికి పిల్లలు లేరు, ఆరోగ్యం బలహీనంగా ఉంది. వారు ఒకప్పుడు ఒక మహర్షిని అవమానించారు. దీనివల్ల ఆ మహర్షి వారికి శాపం ఇచ్చాడు. మీరు సంతానహీనులుగా బాధపడతారు, కానీ కార్తీక మాసంలో భక్తితో పూజ చేస్తే నా శాపం తొలగిపోతుంది. వ్రత సంకల్పం. కాలం గడిచింది. ఒకరోజు ఆ మహర్షి చెప్పిన మాటలు వారికి గుర్తొచ్చాయి. అప్పుడు సౌమ్యదేవుడు లలితతో అన్నాడు, ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది, మన పాపం నశించే సమయం ఇదే. మనం దీపారాధన, తులసి పూజ చెయ్యాలి. అలా వారు ఆ మాసంలో ప్రతిరోజు తులసీదళ సమర్పణ, దీపదానం, ఉపవాసము చేశారు. వృద్ధులు అయినప్పటికీ భక్తిలో వెనుకడుగు వెయ్యలేదు. దివ్య దర్శనం. కార్తీక పౌర్ణమి రాత్రి వారు ఆలయంలో పూజ చేస్తుండగా ఒక ప్రకాశవంతమైన జ్యోతి ఆ శివలింగం నుండి వెలువడింది. ఆ జ్యోతి రూపంలో మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, సౌమ్యదేవ, లలిత, మీరు పాప విముక్తులు అయ్యారు. మహర్షి శాపం తొలగిపోయింది. ఇక మీకు సుఖమయమైన జీవితం ఉంటుంది. మరణానంతరం నా కైలాసలోకంలో నివసిస్తారు. వృద్ధ దంపతుల విముక్తి. అప్పటి నుంచి వారిద్దరికీ ఆరోగ్యము మెరుగుపడింది. మనసులో సంతృప్తి పెరిగింది. వారిద్దరూ జీవితాంతం భక్తితో శివనామస్మరణ చేస్తూ శాంతిగా ప్రాణాలను విడిచారు. శివదూతలు వచ్చి వారిని కైలాసలోకానికి తీసుకెళ్లారు. శివుడు పార్వతీదేవికి చెప్పిన బోధ. శివుడు అన్నాడు, గౌరీ, కార్తీక మాసం పాపక్షయ మాసం. దీనిలో చేసిన పూజ, దీపదానం, తులసి దళార్పణ పాపాలను దహనం చేస్తుంది. ఈ మాసంలో చేసిన పుణ్యకార్యం మాత్రమే కాదు, పూర్వజన్మ శాపాలను కూడా తొలగిస్తుంది. 18వ అధ్యాయం సారాంశం. 1వ పాయింట్, వృద్ధ దంపతులు మహర్షి శాపం నుండి విముక్తులు అయ్యారు.
రెండో పాయింట్, కార్తీక మాసంలో భక్తితో దీపదానం చేసిన వారు పాప విముక్తులవుతారు. మూడో పాయింట్, ఈ మాసం పూర్వజన్మ కర్మఫలాలను కూడా శాంతి పరుస్తుంది. నాలుగో పాయింట్, కైలాస ప్రాప్తి ఈ మాసపు ఫలముల్లో అత్యున్నతమైనది. 18వ రోజు అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.